ఏదైనా కానీ సమాధానం ఎమ్మెల్యే గారు ఇస్తే మీరు ఇది చేయండి, చెంచాగాళ్ళు ఇచ్చింది మీరు don't take up అని చెప్పిన. నేను ఎవరినే కానీ వ్యక్తిగత విమర్శలు నేను చేయలే, అంతే కదా. నేను ఓన్లీ పాలసీస్ మీద చెప్పిన, పార్టీ అభిప్రాయం చెప్పిన, మా పార్టీ అభిప్రాయం చెప్పిన తప్పక నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలే, నేను చేయలేదు. మరి అటు కాకుండా ఏదో వ్యక్తిగత విమర్శలు చేస్తూ కొంతమంది ఇది చేస్తున్నారు, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ క్యాడర్ అట్టాడిది అనుకుంటా. ఎందుకంటే ఆ చిల్లర విమర్శలు కాదు, మాకు యూరియా దొరకడం లేదు కానీ మందు మాత్రం దిక్కు లేకుండా వస్తారు. ఆరు బెల్ట్ షాపులు ఉన్నాయి మా ఊళ్ళో అంటున్నాను, ఆరు బెల్ట్ షాపులు ఉన్నాయి మా ఊళ్ళో, కానీ మాకు యూరియా మాత్రం దొరకడం లేదు అంటున్నాను. ఈరోజు పరిస్థితి అది. మరి నాకు అర్థం కాదు. నేను నిన్న చూశాను, మార్నింగ్ మా రోడ్లో వస్తా అంటే ఎనిమిది గంటలకే షాపులు తెరిచారని.
ఇప్పుడు లిక్కర్ పాలసీ మాట్లాడినారు సార్. ఈ బెల్ట్ షాపులు గతంలో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో, అంటే మీ ప్రభుత్వంలో కూడా బెల్ట్ షాపులు నడిచినాయి. బెల్ట్ షాపుల మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. ఇంకోటి, ఉదయాన్నే ఎనిమిది గంటలకే తెరుస్తున్నారు బ్రాందీ షాపులు అన్నారు. ఆ పొద్దు అయితేనేమి ఈ పొద్దు అయితేనేమి బార్లు ఉదయం ఐదు గంటలకే తెరుస్తున్నారు. ఆ పొద్దు అధికారంలో ఉన్నప్పుడు మీరు పట్టించుకోవాలి. ఉండే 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 విషయం సార్. ఇక ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటలకే తెరుస్తున్నారని చెప్పిన బ్రాందీ షాపులు, ప్రతి ఒక్క బ్రాందీ షాపు ఒక మినీ బార్ అయింది. పర్మిట్ రూమ్లు లేవు. కానీ పర్మిట్ రూమ్లు లేకుండా ప్రతి బ్రాందీ షాప్లో కూడా ఒక కూర్చోబెట్టి దాపుతున్నారు. మరి అధికార ప్రతిపక్ష పార్టీగా మీరెందుకు వాటి మీద అధికారులకు ఫిర్యాదులు చేయడం లేదు? వాటిని చెప్పడం కాదు, మీరు యాక్షన్ ఏది
మా వాళ్ళు మా వాళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీసులు వచ్చి పట్టపోతారు, వారికి అరెస్ట్ చేస్తాను.
సార్?
ఆడికి దిగజారింది పరిపాలన ఇక్కడ ఈరోజు.
కార్యకర్త కాదు సార్, కార్యకర్తలు చేస్తే ఒకే
నే సరే, మా కార్యకర్త ఎవరైనా ఆడికి పోయి ఇదో ఎనిమిది గంటల షాప్ తెరిచారంటే గిన ఆడే పోలీసులు పట్టుకొని పోతారు. అక్కడ ఉన్న మా వాళ్ళ కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చి
సార్. గతంలో మీరు అధికారం మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదే లోకల్ న్యూస్లో బార్ బార్లా తెరిచిన బార్ అని చెప్పేసి ఇదే లోకల్ న్యూస్లో వచ్చింది. ఆ పొద్దు మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
నేను చెప్పేది అందుకే నేను చెప్పేది ఎప్పుడు ఇది ప్రభుత్వ పరంగా పెట్టినటువంటి షాపుల్లో, ప్రభుత్వ పరంగా పెట్టినటువంటి షాపులు, లిక్కర్ షాపులు, బార్లు అనేవి ప్రైవేట్ సంస్థలకు ఇచ్చినారు. అవి అక్కడక్కడ పోయి ఇచ్చేసినారు. కానీ మెయిన్ సోర్స్ సప్లై అంతా వచ్చేసి గవర్నమెంట్ దగ్గర నుంచి, బ్రీవరీస్ కార్పొరేషన్ నుంచి గవర్నమెంట్ షాపులకు మాత్రమే ఇచ్చారు. అర్థం కదా.
ఓకే సార్.
అప్పుడు దాని మీదనే ఇప్పుడు వచ్చిన సమస్య అంతా ఈ కేసులు పెట్టినట్టు కూడా బ్రీవరీస్ కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ షాపులకు అమ్మినారు కాబట్టి అక్కడ దాని మీదనే ఇప్పుడు కేసులు ఇచ్చినట్టు అన్నీ. బార్లు కూడా ఎక్కడ మైదుకూరు అంతా కలిసి ఒకటేమో ఇచ్చినట్టున్నారు కదా, తక్కువ.
ఆ ఒక్క బారే ప్రభుత్వ షాపులన్నింటినీ కూడా మేనేజ్ చేస్తూ అక్కడ ఉండాల్సినటువంటి మంచి లిక్కర్ అంతా కూడా ఈ బార్లకు ట్రాన్స్ఫర్ జరిగిందని చెప్పేసి ఒక ప్రధానమైన ఆరోపణ.
అందుకే అప్పుడు కూడా అప్పుడు కూడా
అప్పుడు బార్ మీద అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు అధికారంలో ఉన్నటువంటి మీరు ఎందుకు ఆ బార్ మీద యాక్షన్ తీసుకోలేకపోయినారు? ఇప్పుడు ఉదయాన్నే ఎనిమిది గంటలకు తెరిచినారంటే ఇప్పుడు కూడా ప్రతి ఒక్క బ్రాందీ షాపు బార్ మాదిరి మారింది.
నేను సప్లై సప్లైలంతా కూడా బార్ కానీ లేకపోతే ఇల్లు కానీ ఏదైనా కానీ వాళ్ళు కోరుకునే సరుకు వాళ్ళు ఇస్తారు బార్లకు, అంతే కదా.
మరి మీరు ఎందుకు కామ్గా ఉన్నారు? Okay sir.
వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. అక్కడక్కడ ఏదైనా ఎక్కువ టైంలో ముందు అర్లీగానే తెచ్చి కూడా ఫుల్ యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ న్యాచురల్గా
కానీ తీసుకోలేదు కదా. ఎన్నిసార్లు వార్తలు వచ్చినా పేపర్లలో వచ్చి.
మేము కూడా కంప్లైంట్ చేసినాం ఆ రోజుల్లో. అధికారులు ఎందుకంటే ఇది చేసుకుంటా వచ్చినారు. పొరపాటు కూడా ఎక్కడ ఒకటో రోజు జరిగినచ్చు కానీ ఓవరాల్గా లేవు అసలు, నీకు బార్లే లేవు అసలు.
ఓకే సార్. బెల్ట్ షాపులు అయితే ప్రతి ఊర్లో, ఈవెన్ బ్రహ్మంగారి మఠంలో కూడా ఉన్నాయి.
మా కాన్స్టిట్యున్సీ మా ప్రభుత్వంలో బెల్ట్ షాపులు అంటే చాలా మటుకు ninety nine point nine percent లేవు, నైంటీ నైన్ పర్సెంట్ లేవు.
ఇప్పుడు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి
ఈరోజు పోదాంరా, ప్రతి గ్రామంలో కనీసం ఐదారు తక్కువ లేకుండా చూపిస్తా చూపిస్తాను నేను అసలు.
సార్.
పో
వైసీపీ ప్రభుత్వంలో ఆన్లైన్ పేమెంట్స్ తీసుకోలేదని ప్రధానమైన ఆరోపణ చేసింది టీడీపీ ప్రతిపక్ష పార్టీ. ఆ వైసీపీ ప్రభుత్వంలో మద్యం కొనుగోలు దుకాణంలో ఆన్లైన్ పేమెంట్స్ లేకుండా అక్రమాలు చేస్తూ ఉందని చెప్పేసి ప్రధాన ఆరోపణ చేసింది.
ఏమా ఏం లేవు. లాస్ట్ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల మేరకు పే ఫోన్లను పెట్టేసి ఫోన్పే పెట్టేసి అది చేసుకోవడం తప్ప అది ప్రభుత్వ పాలసీ కాదు. టోటల్గా అది ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారం ఉండేది.
ఇప్పుడు
ఎవరైనా ఏదైనా కరెక్ట్గా మాట్లాడితే కేసులు, చప్పుడు కేసులు, కక్ష సాధింపులు, ఇదే ఇప్పుడు నడుస్తూ ఉంది. మరి మనం చూశాడు నిన్న తప్పేపల్లిలో అరబీ ఎప్పుడో ఐదేళ్ల కింద పూలు పాతుకున్నాడు. పూలు ఏం తింటారు, కరెంటు పూలు పాతుకున్నారు, లైన్ ఇది చేసుకున్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఉండే పూలను పూలు దొంగతనం జరిగినాయని చెప్పేసి కంప్లైంట్ ఇస్తారు. పూలు ఏడి దొంగ అన్ని రాని ఉండే రోడ్డు మీదనే ఉండేది. వాళ్ళు పొలంలోనే నాటుకున్నారు. అంటే దాని అర్థం ఏమని కావాలా, కరెంటు పోలు ఏమి తింటారా అంటే ఖచ్చి సాధింపు. ఎందుకంటే అతను వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు అని చెప్పి. నేను మా షరీఫ్ వాళ్ళు ఇచ్చింది కాదు ఇది. ఎప్పుడు జిల్లా పరిషత్ చేయాలో యాక్షన్ ఇచ్చినారు, యాక్షన్లో పార్టిసిపేట్ చేసినాడు, హైయెస్ట్ బిడ్డు పెట్టుకున్నాడు, తీసుకున్నాడు. రెండేళ్ళు ఆయన తీసుకున్నాడు కదా, సంవత్సరం పీరియడ్ కూడా. దానికి ఒక నోటీస్ ఏదో ముందు పక్క పెట్టాడు. ఎక్కడి నుంచి వెళ్ళిపోయి రాయలేవు మీకు రెండేళ్ళ నుంచి చూడలే మీరు అసలు. ఆయన ఒక్కడేనా ఉండేది, ఎన్నుండే మైకులు రాపోదు రా చూపిస్తా, అవి కళ్ళు కనపడలే మీకు. మరి ఇటువంటి కచ్చ సాధింపు ద్వారా పోతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇది అంత మీ అధికారం శాశ్వతం కాదు. అధికారులు కూడా వారి యొక్క మాటలు విని మీరు తప్పుదారు పట్టించి అనవసరమైన కేసులు పెడితే మాత్రం లాస్ట్కి అనుభవించాల్సింది మీరే. అది జాగ్రత్తగా మీరు చేసుకోండి, న్యాయంగా పరిపాలించండి. తప్పు చేసిన తప్పని చెప్పండి, చేయండి, తప్పు ఇబ్బంది లేదు. పక్కా తప్పు చేసిన వదిలేస్తున్నారు, కేసులు పెట్టడం లేదు. మరి తప్పుడు కేసులు పెట్టి కార్యకర్తలు, మా యొక్క కార్యకర్తలు ఏదో విధంగా చేయాలని చూస్తున్నారు. మరి అన్నిటికి మించి ఈ యొక్క స్టేట్మెంట్ ఇచ్చిన మొన్న చూస్తే నాకే అసలు బాధ అనిపించింది. అంత పెద్ద మంత్రి అచ్చెన్నాయుడు, అచ్చెన్నాయుడు ఆడబిడ్డని తీయాలంటే కన్నా ఆంధ్రప్రదేశ్ అమ్మాలంట. ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని ఎలక్షన్ ముందు? ప్రజలు అడిగినారా నీ యొక్క ఓట్ల కోసం అని చెప్పేసి ఆడబిడ్డని తిన్నావు, ఇచ్చావా? ఒక్క రూపాయి ఇచ్చినావా? నెలకు పదహైదు వందలు అంట. ఈరోజు ఏమంటున్నావు? నీకు నీకు ఇది అంట. నీకు పదహైదు వందలు ఇచ్చే పద్దెనిమిది వేలు యాభై సంవత్సరానికి. నిరుద్యోగ వృత్తి అన్నావు, ఒక్కడికైనా ఇచ్చాడు. ఇప్పుడు రైతులు అవస్థ దేవుడు సరిచాడు. జీలగ లేవు, యూరియా లేదు, ఏమీ లేదు. ఒక్క రూపాయి ఇచ్చిన ఆ రైతులకు అసలు ఒక్క రూపాయి, ఏ ఒక్క రైతుకైనా ఒక్క సహాయమైన అందిందా? వాటి గిట్టుబాటు ధర కానీ, లేకపోతే విత్తనాలు కానీ, లేకపోతే ఎరువులు కానీ, ఏ ఒక్కటైనా ప్రభుత్వ పరంగా వాళ్ళకు రైతులకు సాయం అందిందా? ఈరోజు ముఖ్యమంత్రి చేసేది ఒకటే, మేము వాలంటీర్లు చేస్తారు చూసినా ప్రతి నెల పెన్షన్లు ఎవరిస్తున్నారు, ప్రతి నెల పెన్షన్లు ఎవరిస్తున్నారు?
మీ గవర్నమెంట్లో వాలంటీర్లు
వాలంటీర్లు ఇస్తున్నారు. రేపు ఒకటి తారీఖు ఎక్కడికి వస్తున్నాడు సీఎం గారు? దేనికి? దేనికి పెన్షన్లు ఇచ్చేదానికి.
పెన్షన్లు
అంటే మా వాలంటీర్లు చేసే పని చేస్తున్నాడు ఈరోజు చీఫ్ మినిస్టర్, అంతే. అంతకంటే ఇంకేం చేయడం లేదు అసలు.
అంటే ముఖ్యమంత్రే సర్వీస్ చేస్తానని, ముఖ్యమంత్రి స్వయంగా పెన్షన్లు పంపిణీ చేస్తానని.
పెన్షన్లు అనేది సర్వసాధారణంగా ప్రతి నెల మేము ఐదేళ్ళు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ఇచ్చిన, ఇది చేసి చెప్పిన మాట ప్రకారం ఇచ్చినాం, మా వాలంటీర్లు ఇస్తున్నారు. మరి ఈరోజు ఏది ఒక ముఖ్యమంత్రిగా ఉండేది ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చి ఏదో ఒక జిల్లాకు పోయి అక్కడ పెన్షన్లు పంచుతున్నాడంటే మా వాలంటీర్లు పని చేస్తాడు తప్ప అంతకంటే ఇంకేం లేదు అసలు. మరి అన్నిటికి మించి డబ్బు లేదు, ఆంధ్రప్రదేశ్ అమ్మాలంటున్నాడు. కేవలం పద్నాలుగు మాసాలు కూడా కాలే చీఫ్ మినిస్టర్ ప్రభుత్వం వచ్చి. మరి ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసినావు? దాదాపు లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేసినావు. లక్ష ఎనభై ఐదు వేల కోట్లు అప్పు చేసినావు. ఏం చేసినావు? లక్ష ఎనభై ఐదు కోట్లు ఏం చేసావు? మరి అదే ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీరు ఉచిత పథకాలన్నీ ఇస్తున్నారు, మీరు శ్రీలంక అయిపోతుంది లేదా ఇంకోటి అవుతుంది అని చెప్పేసి విమర్శించినాం. ఆయన అప్పుడు మూడు లక్షల చిల్లర చేసినటువంటి అప్పు అంతా కూడా దాదాపు రెండు లక్షల అరవై వేల కోట్లు ప్రజలకు పంచినాడు, ప్రజలకు పంచినాడు. డెవలప్మెంట్ జరిగింది. ఈరోజు ప్రతి గ్రామం వెళ్ళండి, బ్రహ్మాండంగా సచివాలయాలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, హెల్త్ క్లినిక్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఇల్లు కట్టించినాడు, రోడ్డు చేయించాడు.
మరి ఇప్పుడు ఏం చేశారు? ఈ పద్నాలుగు మాసాలు ఏం చేశారు చెప్పండి? ఒక్కటి చెప్పండి. ఒక్క మున్సిపాలిటీలో ఎత్తుకోండి, మీ మైదుకూరు మున్సిపాలిటీ ఎత్తుకోండి, ఏం అభివృద్ధి జరిగిందో చెప్పండి. కనీసం ఒక ఐదు కోట్లైనా పెట్టారా? ఐదు కోట్ల రూపాయల పనులు జరిగినాయి. అది ఆ లైట్లు మాత్రం వేశారు, దానికి కూడా డబ్బులు ఇవ్వలేదట అసలు. ఏదో చెప్తాడు అసలు. ఆ ప్రపోజల్ కూడా జెండాది కూడా అప్పుడు ఫస్ట్ నేనే ప్రపోజల్ పెట్టినా తర్వాత మళ్ళీ ఇది చేసేస్తారు. మరి ఏం చేస్తున్నారు డబ్బంతా? ఎక్కడ పోయింది? లక్ష ఎనభై ఐదు వేల కోట్లు అప్పు చేసినటువంటి ఈ సంవత్సరం ఎక్కడ పెట్టారు? ఏం చేసుకుంటున్నారు? ఎవరైనా మాట్లాడితే కేసులు, తప్పుడు కేసులు. మరి ఈ యొక్క లిక్కర్ పాలసీని తీసుకోండి, లిక్కర్ పాలసీని తీసుకోండి. ఆ రోజుల్లో లిక్కర్ ఇది చేసి ప్రైవేట్కి ఇస్తే కన్నా వాళ్ళు విపరీతంగా అమ్ముతారు, వాళ్ళు రేట్లు ఎక్కువ పెడతారు, లేకపోతే అమ్ముతారు, బెల్ట్ షాపులు పెడతారు, ఇవన్నీ చేసేసి ప్రజలు తాగుడుపోతులు చేసి అన్యాయంగా ఇది చేసుకున్నారు అనే ఉద్దేశం మీద కేవలం ఒక్క గవర్నమెంట్ షాపులు మాత్రమే ఉండాలా అని చెప్పేసి అది కూడా లిమిటెడ్గా పెట్టారు. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రైవేట్ షాప్, గవర్నమెంట్ షాపులో ఎంప్లాయీస్ అపాయింట్ చేశారు. ప్రతి షాప్కు ఒక సేల్స్, ఇద్దరు ముగ్గురు సేల్స్ మెన్, ఒక అకౌంటెంట్ ఎన్ని పెట్టి చేశారు. అఫీషియల్గా చేశారు అవన్నీ కూడా. మళ్ళీ బ్రీవరీస్ కార్పొరేషన్ నుంచి సప్లై చేశారు. అవన్నీ కూడా ఆటోమేటిక్గా ఇది చేసేసారు. మరి అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా అమ్మినేటియే తప్ప, గవర్నమెంట్ షాపులే తప్పక ప్రైవేట్గా బెల్ట్ షాపులు కానీ అనేది ఉన్నాయా? ఈరోజు ఊరికి ఐదారు బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే మీ ఉద్దేశం ఏమిటి? అవినీతి అప్పుడు జరిగిందా, ఇప్పుడు జరిగిందా? తర్వాత ఇంకోటి, అసలు బ్రీవరీస్ కార్పొరేషన్లు కూడా ఎవరు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క బ్రీవరీస్ కార్పొరేషన్ పర్మిషన్ లైసెన్స్ ఇవ్వలే, ఒక్కదానికి కూడా ఇవ్వలే ఈ ఐదేళ్లలో. పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నువ్వు ఎన్ని ఇచ్చినావు? అవన్నీ నువ్వు ఇచ్చినట్టే కదా, నీ ప్రోడక్టే కదా అంతా కూడా. ఇప్పుడు ఎస్పీ రెడ్డిది కానీ, లేకపోతే అక్కడ గోదావరి జిల్లా సుధాకర్ యాదవ్ది కానీ, ఇవన్నీ నువ్వు ఇచ్చినట్టే కదా, నీ లైసెన్స్ ఇచ్చినటువంటి బ్రీవరీస్ కార్పొరేషన్ ఇవన్నీ కూడా వాళ్ళు సప్లై చేసినట్టే ప్రభుత్వం కొన్నింది, అమ్మింది. మరి నీ బ్రీవరీస్ కార్పొరేషన్ నుంచి వచ్చిన సరుకు అమ్మింది ప్రభుత్వం, అది కూడా గవర్నమెంట్ షాపులు పెట్టి, ప్రైవేట్ వాళ్ళు ఎక్కడికైనా ఎంటర్టైన్ చేయలే. మరి ఏదో కట్టుకథలు చెప్పి నే నా మీద నీకు చెప్పినా, నీ మీద నాకు చెప్పినా అని చెప్పేసి కట్టుకథలు అల్లి ఈరోజు కేసులు బుక్ చేసి మరి ఒక ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారంటే ఇక అంతకంటే ఘోరం ఇంకోటి ఉంటుందా?
మరి ఈ రకంగా అధికారులు ఈరోజు చూస్తున్నాం. ప్రభుత్వం అంటే ఎన్నో చూసినా నేను కూడా ప్రభుత్వాలు ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లకు ఒక నమ్మకం లేదు, ఐపీఎస్ ఆఫీసర్లకు ఈరోజు అదే రకంగా ఉన్నారు. దాదాపు కొన్ని వందల మందికి పోలీస్ డిపార్ట్మెంట్ పోస్టింగ్స్ లేకుండా ఊరిగా వీఆర్లో పెట్టున్నారు. ఇదేనా అడ్మినిస్ట్రేషన్? ఇదేనా నీ నలభై ఏళ్ళ అనుభవము? ఎందుకు ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ అన్యాయం చేస్తున్నారు? అక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం అంతకంటే లేదు. కేవలం ఉండేది ఒక కక్ష సాధింపులు జరుగుతుంది తప్ప అంతకుమించి ఈ రాష్ట్రంలో ఏమీ జరగడం లేదు అసలు. మరి నిన్న కూడా ఎవరో చెప్తారు విజయవాడలో అమరావతి కడుతున్నారు. నిన్న వర్షానికే అమరావతిలో అది బ్రహ్మాండంగా ఫ్లడ్స్ వచ్చినాయంట. That is not at all suitable అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇప్పుడు ఇది చేస్తున్నారు. మరి ఈ రకమైనటువంటి దీంట్లో నడుస్తూ ఉంది అసలు. మరి అన్నిటికి మించి ఒకటి, ఏది ఏమైనా కానీ ఈ ప్రభుత్వ చెప్పినటి ఏ పరిస్థితిలో ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు సుముఖంగా లేడనేది అర్థమైపోయింది. ప్రజల్లో తిరుగుబాటు అనేది రాబోతూ ఉంది. మేము చెప్పడం కాదు, ఈవెన్ టీడీపీ నాయకుల్లో కూడా ఒక తర్జన భర్జన పడుతున్నారు నేను చూస్తున్నా ఈరోజు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఈరోజు సుపరిపాలన పోతున్నారు, ఊరికేదో ఫ్యామిలీ నుంచి పోతున్నారు. కానీ ఒక సమావేశం పెట్టి మాట్లాడమనండి, తెలుస్తుంది. ప్రజలు నిలేస్తారు ఇంకా కొన్ని రోజులు పోతే. ఎందుకంటే ఈ పోలీసు భయంతో అట్లా అట్లా ఉన్నారు. కానీ ఇంకా కొద్ది రోజులు పోతే ప్రజలు ఈ యొక్క అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నిలేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అసలు.